నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ శ్రీనివాసరావు తిరుక్కోవుళ్ళూరు గారు రచించిన చుక్కమ్మ టిఫిన్ సెంటర్ అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ 26/11/2023లో ఆదివారం నాడు సాక్షి ఫండేలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టిస్తున్నానండి. నేను ఆఫీస్కు వెళ్లేందుకు హడావుడిగా రెడీ అవుతున్నాను. ఇంతలో ఎవరో మెయిన్ డోర్ దగ్గర అరుస్తూ నన్నే పిలుస్తున్నారు. ఎవరు అనుకుని గబగబా బయటకు వెళ్ళి చూశాను. ఓ ముసలావిడ నవ్వుతూ ఇంటి ముందు కనిపించింది. ఓ పెద్ద బుట్టని పక్కన పెట్టుకుని ఇంటి అరుగు మీద కూర్చుంది. ఆమెకు సుమారుగా 65 ఏళ్లుంటాయి. ఆమె బోసి నవ్వులో ఏదో తెలియని ఆత్మీయత, నిర్మలత్వం ఉట్టిపడుతున్నాయి. ఆమె మొహంలో అక్కడక్కడ చర్మం మీద పగిలిన గీతలు ఆమె జీవితానుభవాలను చెప్పకనే చెప్తున్నాయి. ఆమె నన్ను చూడగానే, బాబు టిఫినే ఇమ్మంటావా అంటూ ఎంతో ఆప్యాయంగా అడిగింది. ఆ చరమాంకంలో ఆమె అలా కష్టపడటం నన్ను ఎంతగానో ఆకట్టుకుంది. నేను రోజు టిఫిన్ మా ఆఫీస్ క్యాంటీన్లోనే చేస్తూ ఉంటాను. ఆమెకు జీవితం పట్ల గల శ్రద్ధకు, నిబద్ధతకు నా వంతు గౌరవంగా ఓ 20 రూపాయలకు టిఫిన్ ఇవ్వమని చెప్పి ఇంట్లోంచి డబ్బులు ప్లేటు తెచ్చి ఆమె చేతికి అందించాను. ఆ ముసలమ్మ గబగబా నేనిచ్చిన ప్లేట్లో ఓ 8 ఇడ్లీలు వేసి, 3 రకాల చట్నీలు వేసి, వెంటనే తిని బాబు, చట్నీలు వేసినాను కదా, నేటైతే గట్టిగా అయిపోతాయి అంటూ నా చేతికి అందించింది. 20 రూపాయలకి 8 ఇడ్లీలా అని నా మనసులో ఎంతగానో ఆశ్చర్యపోయాను. నాకు ఆఫీస్ టైం అవుతూ ఉండటంతో సరేనమ్మా అంటూ ఇంట్లోకి వచ్చేశాను. ఆ వృద్ధురాలు ఆ బుట్టను నెత్తిన పెట్టుకుని టిఫినీ అమ్మా టిఫినీ అరుచుకుంటూ ముందుకు సాగిపోయింది. ఆ ముసలమ్మను చూడటం ఆ రోజే మొదటిసారి. ఎందుకంటే ముందు రోజే ఆ ఇంట్లోకి గృహప్రవేశం చేశాను. ఓ మిత్రుడు తక్కువ రేటులో మంచి ఇల్లు వస్తుందని చెప్తే ఆ గ్రామీణ వాతావరణం బాగా నచ్చేయటంతో వెంటనే కొనేశాను. గృహప్రవేశానికి నా మిత్రులు, కొలీగ్స్ అంతా విచ్చేశారు. వారే కుటుంబ సభ్యులు. ఎందుకంటే నేను నాకంటూ ఎవరూ లేని అనాథని. ఆ గ్రామం చూడటానికి చిన్నగా ఉన్నా అక్కడ మనుషుల పెద్ద మనసులు, ఆ ఊరి వాతావరణం నాకు బాగా నచ్చేశాయి. ఆఫీసుకు బయలుదేరుతూ ఉండగా టేబుల్ మీద పెట్టిన ఆ ముసలావిడ దగ్గర కొన్న టిఫిన్ ప్లేట్ కనిపించింది. వెంటనే ప్లేట్ చేతిలోకి తీసుకుని ఆ ఇడ్లీలను గబగబా తినటం ప్రారంభించాను. నేనెప్పుడూ చవి చూడని అద్భుతమైన రుచి. మొత్తం టిఫిన్ మహా ఇష్టంగా తినేశాను. కడుపు నిండిపోయింది. ఆ ముసలావిడ దగ్గర రోజు టిఫిన్ తీసుకోవాలని అప్పుడే గట్టిగా నిశ్చయించుకున్నాను. ఆ రోజు మొదలు రోజు ఆమె దగ్గర టిఫిన్ తీసుకోవటం అలవాటైపోయింది. మా ఆఫీసులో నా కొలీగ్స్కి కూడా ఆ వృద్ధురాలు టిఫిన్ రుచి చూపించాను. వారికి బాగా నచ్చేయటంతో నాకు రోజు టిఫిన్లు మోసే బరువు బాధ్యతలు ఎక్కువయ్యాయి.
ఆ ముసలావిడ ఎక్కువ తిరిగే శ్రమ లేకుండా బేరం వచ్చినట్లవుతుందని అలా డెలివరీ బాయ్ అవతారం ఎత్తక తప్పలేదు. రోజు రోజుకి ఆమెకు నాకు మధ్య ఏదో తెలియని ఆత్మీయ అనుబంధం పెనవేసుకుపోయింది. అంతవరకు నాకు ఏనాడు పరిచయం లేని అమ్మ ఆమెలో నాకు కనిపించింది. ఆమె తన పేరు చుక్కమ్మని చెప్పింది. తను రోజు పక్క ఊరు నుండి కాలినడకన వచ్చేది. తనకి నాలాగే ఎవరూ లేరు. పెళ్ళైన 3 ఏళ్లకే తన మూడు ముళ్ళు పుట్టుక్కను తెగిపోయాయని, మొదటి ఏడాదికే ఓ ఆడబిడ్డ కడుపున పడిందని, ఆ ఆడకూతురు ఒంటి మీదకు యుక్త వయసు రాగానే ఎవరితోనో ప్రేమ మైకంలో పడి తనను వదిలిపెట్టి ఎక్కడికో వెళ్ళిపోయిందంటూ తన గోడును వెళ్ళబోసుకుంది. చుక్కమ్మ కథ నా హృదయాన్ని ఎంతగానో కదిలించి వేసింది. చుక్కమ్మ అలా రోజు పడే కష్టాన్ని చూడలేక నాకు చేతనైన సాయం ఆమెకు ఎలాగైనా ఏదో ఒకటి చేయాలనిపించింది. ఆమె గురించి ఎంతో దీర్ఘాలోచన చేసి ఓ నిర్ణయానికి వచ్చాను. ఒకరోజు ఆమెతో ఆ మాటే చెప్పాను. నా ఇంటికి ముందర చాలా ఖాళీ స్థలం ఉండటంతో ఓ షెడ్డు వేసి ఇస్తానన్నాను. ఇక్కడే ఉండిపోయి చిన్నగా ఓ టిఫిన్ సెంటర్ లాంటిది నడుపుకోమని, ఎటువంటి అద్దె కూడా ఇవ్వక్కర్లేదని చెప్పాను. చుక్కమ్మ నాకు ఇబ్బంది అవుతుందేమోనని నా ఆలోచనకి మొదట అంగీకరించలేదు. నా ఒత్తిడి మేరకు 2 రోజుల తర్వాత సరేనంది. నేను 2 రోజుల్లో షెడ్డు వేయించటం, చుక్కమ్మ తన సామాన్లతో అందులోకి దిగిపోవటం వెంట వెంటనే జరిగిపోయాయి. చుక్కమ్మ టిఫిన్ సెంటర్ అని అందమైన అక్షరాలతో తయారు చేయించిన చిన్న ఫ్లెక్సీ బోర్డును కూడా వేలగట్టించాను. ఆ బోర్డును చూసి చుక్కమ్మ ఎంతగానో మురిసిపోయింది. చుక్కమ్మ ఇప్పుడు బుట్టతో ఇంటింటికి తిరిగే పని లేకుండా నిశ్చింతగా నేను నిర్మించిన షెడ్డులో చిన్నగా వ్యాపారం ప్రారంభించింది. ఆమె అధిక లాభాపేక్ష లేకుండా వ్యాపారం చేసేది. నా ఇంటి ముందు వచ్చేవారితోనూ పోయేవారితోనూ చుక్కమ్మ టిఫిన్ సెంటర్ కలివిడిగా సందడిగా ఉండేది. ఆమె సాయంత్రం పకోడీలు బాజ్జీలు వేసి వేడివేడిగా అమ్మేది. నా సొంటి కొమ్ము ఒంటరి బ్రతుక్కి సాటి మనుషుల సందడితో చుక్కమ్మ కొట్టు నాకు అనిర్వచనీయమైన తృప్తినిచ్చేది. చుక్కమ్మ రోజు నాకు నా కొలీగ్స్కి డబ్బులు తీసుకోకుండానే బలవంతంగా టిఫిన్లు ఇచ్చేది. మేము డబ్బులు ఇవ్వాలని ఎంత ప్రయత్నించినా ససేమిరా కాదనేది. అలాగే నేను వద్దన్నా రోజు నా ఇల్లంతా ఊడ్చేది. ఇంటి ముందు చక్కగా ముగ్గులు పెట్టేది. చుక్కమ్మను నేను అమ్మ అని పిలుచుకునేవాణ్ణి. ఇలా ప్రశాంతంగా చాలా రోజులు గడిచిపోయాయి. ఒకరోజు ఉన్నట్లుండి చుక్కమ్మ ఒంట్లో సుస్థి చేసింది. మంచి డాక్టర్ని ఇంటికి రప్పించి చూపించాను. అతనేదో వైరల్ ఫీవర్ అని చెప్పి మందులు రాసిచ్చాడు. ఆ రోజు ఆఫీస్కు సెలవు పెట్టేశాను. నేనే దగ్గరుండి మందులన్నీ క్రమం తప్పకుండా వాడేటట్లు చూసుకున్నాను. చుక్కమ్మ ఇప్పుడు కొట్టు షెడ్డులో కాకుండా నా ఇంట్లో హాల్లోని దివాను మంచం మీదే పడుకుంటోంది. నేను గట్టిగా మందలించాకే అందుకు అంగీకరించింది.
చుక్కమ్మ ఆరోగ్యం రోజు రోజుకి క్షీణించసాగింది. డాక్టర్ రోజూ వచ్చి చూస్తున్నాడు. అప్పటికీ ఆసుపత్రిలో చేరుస్తానంటే ససేమిరా వద్దంది. తను టిఫిన్ సెంటర్ మూసేసి వారం దినాలు కావస్తున్నాయి. అయినా తన ఆరోగ్యం కుదుట పడలేదు. ఒకరోజు చుక్కమ్మ తన మందుల ఖర్చుల కోసం తన కాళ్లకున్న వెండి కడియాలు తీసి నాకిచ్చింది అమ్మేయమంటూ. నేను కోపగించుకునేసరికి ఊరుకుండిపోయింది. ఒకరోజు తెల్లవారుజామున 4 గంటల వేళ గదిలో నిద్రపోతున్న నన్ను ఎవరో గట్టిగా పిలిచినట్లు అనిపించింది. తటాలను మెలకు వచ్చింది. పిలిచింది చుక్కమ్మే. కంగారుగా లైటు వేసి ఆమె దగ్గరకు వెళ్ళాను. ఆమె శ్వాస తీసుకోలేక నరకయాతన పడుతూ ఆయాసంతో రొప్పుతోంది. ఏం చెయ్యాలో నాకు పాలుపోలేదు. ఆమె నాతో ఏదో చెప్పాలని విశ్వ ప్రయత్నం చేస్తోంది. డాక్టర్కి కాల్ చేద్దామని ఫోన్ కోసం లేవబోయాను. కానీ ఆమె నన్ను కదలనివ్వకుండా తన దగ్గరే ఉండమన్నట్లుగా నా చెయ్యిని గట్టిగా పట్టుకుంది. తన దిండు కింద దాచిపెట్టుకున్న వెండి కడియాలు, బంగారపు చెవిదుద్దులు, ముక్కుకు పెట్టుకునే నత్తులను నా చేతుల్లో పెడుతూ, బావు, పారిపోయిన నా కూతురు సిటీలో అగుపించిందని ఈ మధ్యనే కొట్టు దగ్గరికి వచ్చినప్పుడు మా ఊరు రాములు చెప్పినాడు. నా మందు మాకులకి దహన కార్యాలకు పోగా మిగిలిన డబ్బును నా బిడ్డకు చేర్చయ్యా. చుక్కమ్మ తన రెండు చేతులతో నాకు దండం పెడుతూ నన్ను ఈ లోకాన్ని వీడి అందని దూర తీరాలకు వెళ్ళిపోయింది. దుఃఖభారంతో నా మెదడంతా మొద్దుబారిపోయింది. చుక్కమ్మ అంతిమ సంస్కారాలన్నీ దగ్గరుండి శాస్త్రోక్తంగా జరిపించాను. ఓ బిడ్డనై తలకొరివి పెట్టాను. ఏ అనాథకు దొరకని అదృష్టము అవకాశము నాకు మాత్రమే దక్కాయని భావించాను. చుక్కమ్మ నాకు అప్పగించిన బాధ్యత నిమిత్తం ఒకరోజు ఉదయాన్నే చుక్కమ్మ ఇంతకుముందు ఉన్నటువంటి ఊరు వెళ్ళాను. ఆమె చెప్పిన రాముల గురించి వాకబు చేశాను. ఆ రోజంతా అక్కడే ఉండిపోయాను. సాయంత్రం 6 గంటలకు రాములు కలిశాడు. చుక్కమ్మ కూతుర్ని సిటీలో ఒకసారి చూశానని నిర్ధారణగా చెప్పాడు. అతని మాటలు నాకొక్కసారిగా కొత్త ఊపిరిని పోసినట్లు అనిపించాయి. చుక్కమ్మ కూతురు రాములకి సిటీలోని ఏ ఏరియాలో కనిపించిందో తన పేరు, రూపురేఖలు తదితర వివరాలు అడిగి తెలుసుకున్నాను. చుక్కమ్మ కూతురు పేరు రమణమ్మని చెప్పాడు. ఆమెను గుర్తుపట్టేందుకు అతన్ని నాతో పాటు సిటీకి రమ్మనమని కోరాను. అతను రావటానికి కొద్దిసేపు తటపటాయించాడు. డబ్బులు ఇస్తానన్నాను. వెంటనే సరేనన్నాడు. ఇద్దరం సిటీకి పోయే బస్ ఎక్కాం. సిటీలో రమణమ్మ అతనికి కనిపించిన ఏరియాలో కాలినడకన రోడ్లన్నీ కలియ తిరుగుతూ కనిపించిన వారందరినీ రమణమ్మ భోగట్ట అడిగాము. ఆమె ఆచూకీ ఎక్కడా కానరాలేదు. అప్పటికి బాగా పొద్దుపోయి సాయంత్రం 6 గంటలు కావస్తోంది. అప్పుడే రాములకు తెలిసిన ఒక అతను కనిపించాడు. అతని పేరు అచ్చిబాబు.
బాబు, మా ఊరోళ్ళందరూ పనుల కోసం ఇక్కడే వేరు వేరు చోటల్లో ఉంటారు, వాకపు చేస్తాను, రేపు రండి అన్నాడు అతను. అతని మాటలు నాలో ఉత్సాహాన్ని నింపాయి. నేను సరేనని అచ్చిబాబు మొబైల్ నెంబర్ తీసుకున్నాను. ఆ రోజు నేను రాములు మా ఇళ్లకు వెనుతిరిగినా నాలో ఏదో కొత్త ఆశ చిగురించింది. ఆ రాత్రంతా నాకు సరిగ్గా నిద్ర పట్టలేదు. అమ్మ గురించే నా ఆలోచనలు. తనని కాదని వెళ్ళిపోయినా ఆ తల్లికి తన బిడ్డ మీద ఎంత మమకారం, అదేనేమో తల్లి ప్రేమంటే. నేను చుక్కమ్మ చివరి కోరిక ఎలాగైనా జరిగి తీరాలని బలంగా తీర్మానించుకున్నాను. అది నా అనాథ జీవితానికి కనీస మనోధర్మంగా భావించాను. మరుసటి రోజు ఉదయాన్నే లేచి ఫస్ట్ బస్ ఎక్కి ఒక్కడనే సిటీకి బయలుదేరాను. ముందు రోజు కలిసిన అచ్చిబాబుని కలిశాను. అతను రమణమ్మను వెతికేందుకు గాను నాతో రావటానికి ఒప్పుకున్నాడు. అతనికి డబ్బులు ఇస్తానని భరోసానిచ్చాను. అచ్చిబాబు ఉత్సాహంగా బయలుదేరాడు. పదండి బాబు, ఆ రమణమ్మ మధురవాడ రామాలయం వీధిలో ఉంటాదని మా పోలిగాడు చెప్పాడు అన్నాడు అచ్చిబాబు నన్ను తేరిపారా చూస్తూ. బాబు, తమరు ఏమి అనుకోనంటే ఒక మాట అంటూ అడగటానికి కాస్త సంకోచించాడు. ఏమిటి అన్నట్లుగా అతని వైపు చూశాను. మరేటి నేదు బాబు, దానివల్ల మీకేటి నావో అడిగాడు నీళ్లు నములుతూ. అతని మాటలకు ఎలా స్పందించాలో ఒక్క క్షణం అర్థం కాలేదు. ప్రతిఫలాపేక్ష ఉంటేనే సాటి మనిషి కోసం తాపత్రయపడాలా అనుకున్నాను. ఏమీ లేదు అచ్చిబాబు, చుక్కమ్మకు సంబంధించిన కొన్ని సామాన్లు నా ఇంట్లో ఉండిపోయాయి, అవి ఆమె కూతురికి చేరుద్దామని అంటూ ఉన్న విషయాన్ని చెప్పాను. అతను ఆశ్చర్యంగా చూశాడు. బాబు, మీ తాపత్రయం చూస్తా ఉంటే ఈ రోజుల్లో కూడా మీలాంటి ధర్మప్రభువులు ఉన్నారా అని ఆశ్చర్యం వేస్తుంది బాబు అంటూ అబ్బురంగా చూశాడు నాకేసి. అతని మాటలకు నేనేమీ బదులివ్వలేదు. చిన్నగా నవ్వేశాను సమాధానంగా. చాలా రోడ్లు వీధులు తిరిగి తిరిగి మొత్తం మీద చుక్కమ్మ కూతురు రమణమ్మ ఇల్లు పట్టుకోగలిగాం. రమణమ్మ గురించి వాళ్ళని వీళ్ళని అడగటం ద్వారా రమణమ్మని భర్త వదిలేశాడన్న విషయం స్పష్టంగా అర్థమైంది. అదృష్టవశాత్తు మేము వెళ్లేసరికి రమణమ్మ ఇంట్లోనే ఉంది. అది 2 గదులున్న చిన్న ఇల్లు. ఇంట్లోని సామాన్లన్నీ చిందరవందరగా పడున్నాయి. అశుభ్రత అడుగడుగునా తాండవిస్తోంది. ఓ పక్కన నలుగురు పిల్లలు ఆడుకుంటున్నారు. వారి ఒంటి మీద బట్టలు కూడా సరిగ్గా లేవు. వాళ్ళు రమణమ్మ పిల్లలే అనుకుంటా. ఆవిడ మమ్మల్ని చూడగానే చిరాగ్గా మొహం పెట్టి ఎవరు కావాలి విసుగ్గా అడిగింది. అచ్చిబాబు రమణమ్మ దగ్గరకు వెళ్ళి అంతా వివరంగా చెప్పాడు. తన తల్లి చనిపోయిన వార్త విన్నాక ఆవిడ మొహంలో ఎటువంటి బాధ కానీ చిన్న ప్రతిస్పందన కానీ ఏమీ కనిపించలేదు. సామాన్లు తీసుకోవటానికా వీలు చూసుకుని వస్తానులే బాబు అంది నిర్లక్ష్యంగా. ఆవిడికి తల్లి మీద కానీ తల్లికి సంబంధించిన సామాన్ల మీద కానీ అంత ఆసక్తి లేదని నాకు అర్థం కావటానికి ఆట్టే సమయం పట్టలేదు.
ఆమెది కొంత బంగారం కూడా ఉందమ్మా అన్నాను నెమ్మదిగా గొంతు పెగల్చుకుని. అంతే, మొహం ఒక్కసారిగా వెలుగుతో విప్పారింది. అట్టయితే పదండి సారు, ఇప్పుడే పోదాం అంటూ పిల్లలకి ఏవో జాగ్రత్తలు చెప్పి ఉన్న పడంగా బయలుదేరింది. మాతో పాటు అచ్చిబాబును కూడా రమ్మంది. ముగ్గురము బస్సులో బయలుదేరి నా ఇంటికి చేరుకున్నాం. నేను ఇంటికి వెళ్ళిన వెంటనే చుక్కమ్మకు సంబంధించిన బంగారం దాచిపెట్టిన ప్లాస్టిక్ కవర్ని రవణమ్మ చేతిలో పెట్టేశాను. ఇప్పుడు నా మనసులో నుంచి పెద్ద బరువు తీసేసినట్లుగా మాటల్లో చెప్పలేని అనిర్వచనీయ భావానికి లోనయ్యాను. రమణమ్మ నేనిచ్చిన ప్లాస్టిక్ కవర్ను నిర్లక్ష్యంగా తెరిచి బంగారు వస్తువులని, వెండి కడియాలను తేరిపార చూసుకుంది. తన వెంట తెచ్చుకున్న హ్యాండ్ బ్యాగ్లో వాటిని పడేస్తూ, ఇంతేనా, ఇంకేమైనా ఉన్నాయా అంటూ అనుమానంగా ఆమె స్పందించిన ప్రశ్నకు పదునైన శరాఘాతం నా హృదయాన్ని చీల్చేసినట్లుగా విలవిల్లాడిపోయాను. అదేంటక్క సారిని అంత మాట అనేశావు అంటూ అచ్చిబాబు ఆమె దగ్గరగా వెళ్ళి చిన్నగా గొణిగాడు కాస్త ఇబ్బంది పడుతూ. అతని మాటలకు హే అంటూ తలను విదిలించుకుని మూతిని వంకరగా తిప్పింది. రమణమ్మ ప్రవర్తనకు నా మనసు కాస్త గాయపడినా చుక్కమ్మ అప్పగించిన బాధ్యత నెరవేరుస్తున్నానన్న సంతృప్తి నన్ను మరింకేమీ మాట్లాడనివ్వలేదు. రమణమ్మ బయట షెడ్డులోని సామాన్లు తీసుకువెళ్ళటానికి ఆటో పురమాయించుకు రమ్మనమని అచ్చిబాబును పంపించింది. అప్పటికే మా ఇంటి చుట్టుపక్కల ఇరుగు పొరుగు వాళ్ళు పోగయ్యారు. రమణమ్మ తల్లి సామాన్లు చక్కబెట్టుకుంటోంది. అచ్చిబాబు ఈలోగా ఆటోను తీసుకొచ్చాడు. రమణమ్మకు సాయంగా అచ్చిబాబు కూడా సామాన్లను ఆటోలోకి చేరవేయబోతూ ఉండగా అతన్ని ఆగమని చెప్పి రమణమ్మ గాబరా గాబరాగా ఆ షెడ్డులో ఓ మూలగా పడున్న పాత ట్రంక్ పెట్టెను తిరగేసి అందులోని బట్టలను వస్తువులను చల్లాచెదురు చేస్తూ దేని గురించో వెతుకుతోంది. గోడలకు తగిలించి ఉన్న సంచులను, షెల్ఫ్లోని డబ్బాలను చేతుల్లోకి తీసుకుని ఆశగా శోధిస్తోంది. ఇదంతా గమనిస్తున్న నాతో పాటు అచ్చిబాబు అక్కడ పోగైన వారు రమణమ్మ పోకడికి నాతో పాటు వింతగా చూస్తున్నారు. దేనికోసమో వెతుకుతున్న రమణమ్మకి ఓ డబ్బాలో కొన్ని చిల్లర నాణేలు, ఉండలా చుట్టేసి ఉన్న చిన్న డబ్బుల బొత్తు కనిపించాయి. అప్పుడే రమణమ్మ మొహంలో కాస్త ఊరట కనిపించింది. ఇంతలో ఆమె బుర్రకేదో స్ఫురించినట్లుగా పరుగులాంటి నడకతో నా దగ్గరికి వచ్చింది. ఆమె విపరీత చేష్టలు ఏమీ అర్థం కాక అయోమయంగా ఆమె వైపు చూశాను. మా అమ్మ సంపాదించిన డబ్బంతా నీకాడే దాచుకుంటుంది, మర్యాదగా డబ్బులు బయటికి తీ అంటూ తీవ్ర పదజాలంతో నిందిస్తూ నిలదీస్తోంది నన్ను. ఆ హఠాత్ పరిణామానికి ఎలా స్పందించాలో అర్థం కాక నా గొంతు మోగబోయింది. ఉన్న చోటనే ఒక్కసారిగా పాతాళానికి కృంగిపోయినట్లుగా అనిపించింది. నిలువున నిర్వేదం కమ్మేసింది నన్ను. రమణమ్మ చేష్టలకు అక్కడే ఉన్న అచ్చిబాబు మొహం ఒక్కసారిగా ఎరుపెక్కింది.
వల్లకోవమ్మా, నోటికి ఏదొస్తే అది వాగమాక. ఇందాకటి నుంచి చూస్తున్నాను, దేవుళ్ళంటే ఆ బాబుగారిని నోటికి అంత మాట వస్తే అంత అనేస్తున్నావు. ఇక్కడ ఆ ముసలి ప్రాణం నీకోసం గిలగిల కొట్టుకు సత్తా ఉంటే సిటీలోనే ఉండి కన్న తల్లిని చూడాలని ఏ పొద్దు యాదికి రాలేదా? నీ బతుక్కి నీ తల్లికి ఏడు చేసినావని అలాగ పేలిపోతున్నావు. ఏదైనా చేసినాడంటే ఈ బాబే, పేగు తెంచుకొని పుట్టకపోయినా అమ్మ విలువ తెలిసినవాడు అంటూ అచ్చిబాబు కోపోద్రిక్తుడై రమణమ్మపై నిప్పులు చెరిగాడు. షాకుల నుంచి తేరుకున్న నేను అచ్చిబాబు చెయ్యి గట్టిగా పట్టుకుని అతన్ని వారించబోయాను. అచ్చిబాబు నా చెయ్యిని విదిలించుకుని, మీరు వల్లకోండి బాబు, మీలాంటి మంచోళ్ల నిందలు కాస్తే సాటి మనిషికి సాయం చేయటానికి ఎవరు బాబు ముందుకొస్తారు? మంచితనము మానవత్వం సిగ్గుతో చచ్చిపోతాయి అంటూ కొన్ని క్షణాలు ఆగిన అనంతరం రమణమ్మకు కాస్త దగ్గరగా పోయి ఆమె కళ్ళల్లోకి సూటిగా చూస్తూ ఆక్రోశంగా అన్నాడు. రమణమ్మ, నేను ఆటో కోసం వెళ్ళినప్పుడు అందరూ ఈ బాబు గురించి మా గొప్పగా చెప్పుకుంటున్నారు. ఏటి తెలుసు నీకు ఈ బాబు గురించి? షెడ్డు కట్టి అద్దె లేకుండా ఉత్తి పుణ్యానికి గదిస్తే ఆ బాబు గుండెల మీద తంతావా? మనిషి జన్మనెత్తావా? నీ బతుకంతా ఊడిగా చేసినా గానీ ఈ బాబు రుణం తీర్చనేవు అంటూ అచ్చిబాబు రమణమ్మ మీద అగ్గి మీద గుగ్గిలమైపోయాడు. ఈ అనుకోని పరిణామానికి ఆమె మారు మాట్లాడకుండా సామాన్లను ఆటోలో వేసుకుంటోంది. అచ్చిబాబు ఈసారి రమణమ్మకు సాయం చేయకుండా కోపంగా నా పక్కకొచ్చి నిల్చుండిపోయాడు. రమణమ్మ ఆటో వాడిని సాయం చేయమని కోరింది. ఆటో అతను నిరాకరించాడు. అక్కడ పోగైన వారందరూ నిశ్శబ్దంగా చూస్తూ నిల్చున్నారు. రమణమ్మే ఆ సామాన్లను అతి కష్టంగా మోసుకుంటూ ఆటోలోకి చేర్చుకుంటోంది. ఆమెకు సాయం అందించేందుకు ఎవరూ ముందుకు రాలేదు. ఆడకూతురు అలా కష్టపడటం నా మనసుకెంతో కష్టంగా అనిపించింది. నా సోదరి సమానురాలైన రమణమ్మ పడుతున్న ఇబ్బందిని చూడలేక గబగబా వెళ్ళి కొన్ని సామాన్లను నా చేతుల్లోకి తీసుకుని ఆటోలోకి చేర్చాను. నన్ను చూసి అప్పటి వరకు అంతలా కేకలేసిన అచ్చిబాబు కొన్ని సామాన్లను తన చేతుల్లోకి తీసుకున్నాడు. అంతవరకు నిశ్శబ్దంగా కూర్చున్న ఆ ఆటో డ్రైవర్తో పాటు అక్కడ చేరిన జనాలు ముందుకొచ్చి చుక్కమ్మ సామాన్లను తమ చేతుల్లోకి తీసుకుని రమణమ్మకు సాయాన్ని అందించారు. కొన్ని నిమిషాల్లోనే సామాన్లన్నీ ఆటోలోకి చేరిపోయాయి. అక్కడ ఒకే ఒక్కటి మాత్రం మిగిలిపోయింది. అమ్మ తన జ్ఞాపకార్థంగా నాతో ఉండిపోయిన బంధం. అది చుక్కమ్మ టిఫిన్ సెంటర్ అనే నేమ్ బోర్డు. రమణమ్మ ఆటో వెనక సామాన్ల మధ్య సిగ్గుతో తల వంచుకుని నిశ్శబ్దంగా కూర్చుంది. ఆటో నెమ్మదిగా బయలుదేరింది. నా పక్కన నిల్చున్న అచ్చిబాబు నన్నే చూస్తున్నాడు, ఆరాధనతో కూడిన గౌరవభావంతో. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.